హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ కాఫీ తాగుదామా కన్నా. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. చల్లని వాతావరణంలో సాయంత్రం సంధ్యావేళలో ఆకాశం మేఘావృతం అయి ఆకాశంలోని మేఘాలు కరిగి ఈ పుడమిని తాకాలి అని తెగ ఆరాటపడుతూ ఉన్న సమయంలో వాటి ఆరాటం తీరినట్టుగా ఒక్కో వర్షపు చినుకు ఎంతో పరవశించిపోతూ పుడమిని తడుపుతూ ఉండగా ప్రకృతి ఆ వర్షపు చినుకుల తడికి మరి కాస్త అందంగా కనిపిస్తుంది. అలాంటి సాయంత్ర సమయాన నువ్వు నేను ఏకాంతంగా మన ఇంటి బాల్కనీలో ఉన్న ఉయ్యాలలో ఒకరి వడిలో ఒకరం అన్నట్టు దగ్గరగా కూర్చుని ఆ వర్షపు చినుకులని చూస్తూ ఒకే కప్పులోని రుచికరమైన కాఫీ తాగుదామా కన్నా. నీకు కాఫీ అంటే చాలా ఇష్టం కదా కన్నా, నీకోసమే, నీకు కాఫీ అంటే ఉన్న ఇష్టం వలనే నీ మీద ప్రేమతో కాఫీ కలపడం నేర్చుకున్నాను నేను. ఇలాంటి ఏకాంత సమయాన్ని నీతో ఇలా కాఫీ తాగుతూ గడపడం అన్న ఊహే ఎంత అద్భుతంగా ఉందో మాటల్లో వర్ణించలేను. ఒకవైపు వర్షపు చినుకుల వేగం పెరిగి వర్షపు జల్లులా మారి గాలి వీచి ఆ చినుకులు నా మేని మీద పడుతుండగా నువ్వు నీ చేతి మునివేళ్లతో నా మేనిని సుతారంగా తాకుతూ ఆ చినుకుల తడి తుడుస్తుంటే నా తనువు పులకరించిపోతుంది. అబ్బా, ఇలాంటి ఏకాంత సమయం, ఇంత రొమాంటిక్ వాతావరణం, నువ్వు నేను, మన చేతుల్లో పొగలు కక్కుతున్న వేడి వేడి టేస్టీ కాఫీ కప్పు, ఆ కాఫీని ఎంతో ప్రేమగా పంచుకుంటూ ఆనంద సాగరాలని దాటిపోతున్న మనం, అబ్బబ్బా అద్భుతం. ఆ ఊహ ఊహించుకోవడానికే ఇంత అద్భుతంగా ఉంటే అది నిజంగా జరిగితే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో కదా కన్నా. కన్నా, నీ రాక కోసం, నీతో కలిసి ఇలా నీకు ఇష్టమైన కాఫీ తాగడం కోసం నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. త్వరగా నా దగ్గరికి రా కన్నా. ఇలాంటి అద్భుతమైన వాతావరణం మరలా మరలా వస్తుందో రాదో మన జీవితంలో మధురమైన క్షణాలని ఎన్నెన్నో పోగేసుకుంటూ జంటగా కలిసి ఆకాశంలో జంట పక్షుల్లా విహరిద్దాం. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.